భారీ వర్షాలు కడప జిల్లాలో విషాదాన్ని మిగిల్చాయి. brahmamgari matamలో శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు నివసించినటువంటి ఇల్లు నేలకూలింది. ఈ ఘటన పట్ల భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇంటికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు తన సతీమణి గోవిందమ్మతో కలిసి ఇక్కడ స్వయంగా నివసించారు. brahmamgari మఠానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ ఇంటిని చూడకుండా వెనక్కి వెళ్ళరు. బ్రహ్మంగారు నివసించి నడయాడినటువంటి ప్రాంతం ఇది. అయితే ఈ ఇంటిని చారిత్రక కట్టడంగా పరిగణించాలంటూ చాలా కాలం నుంచి భక్తులు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. భక్తుల మనోభావాలను గుర్తించి ఉంటే ఈ పరిస్థితి ఏర్పడేది కాదని స్థానికులు, భక్తులు అంటున్నారు.